హాయ్ అండి అందరికీ. నా డే అయితే ఫస్ట్ వాటర్తో స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడే కదండి, నా చిన్నప్పటి నుంచే ఇంతే, మా పేరెంట్స్ అలా అలవాటు చేశారనమాట. ఇప్పుడైతే ఇలాగా ఆల్కలైన్ వాటర్ అని చెప్తున్నారు కదండి, అది ట్రై చేశాను. ఇది మామూలుగా అయితే బాగానే ఉంది, కానీ కొంచెం హనీ వేసుకుని తాగితేనే బాగుంటుంది అనమాట. అన్ని ఫ్లేవర్స్ మిక్స్ అయిపోయి నేనైతే తాగలేకపోయాను. ఇందులో నేను ఏం వేసానంటే కీరా, క్యారెట్, అల్లం, ఒక ఆరెంజ్ పీస్ వేసాను, కొంచెం అవిసె గింజలు వేసాను అనమాట. టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ ఉత్తిదే తాగితే అన్ని ఫ్లేవర్స్ మిక్స్ అయిపోయి అస్సలు తాగలేకపోయాను అనమాట. కొంచెం హనీ కలుపుకుంటే చాలా బాగుంది. నేనే కాదు, మా పాప కూడా తాగేసిందండి. నేను ఏది చేసినా కానీ మా పాప కూడా నాకు తోడుంటుందన్నమాట. నేను ఏది చేస్తే అది మా పాప కూడా చెయ్యాలి. కనీసం మా బైక్ మీద నేను ఎలా కూర్చుంటే తను కూడా అలాగే కూర్చోవాలన్నమాట. అదేంటో తన ఫ్యాంటసీ నాకేం అర్థం కాదనమాట. నేను వేరే వాటర్ కూడా నేను రోజు చేస్తూనే ఉంటాను, తాగుతూనే ఉంటాను. కానీ ఇది అయితే ఎలా ఉందంటే ఫుల్ ఎనర్జీగా ఉంది, స్కిన్ బ్రైట్గా ఉందండి, చాలా బాగుంది, షైనీ షైనీగా ఉంది. అంటే నేను అవిసె గింజలు వేసాను కదా, అందుకేమో అనుకున్నాను నేను. చాలా బాగుంది, ఎనర్జీగా ఉంది, ఎనర్జీ ఎక్కడ డ్రాప్ అవ్వకుండా ఉందన్నమాట. ఇది వినాయక చవితి రోజు అండి. నేను మొత్తం క్లీన్ చేస్తూ ఉంటే స్టవ్ ఎక్కడో ఉన్నట్టుంది, చిన్న జెర్రీ కుట్టేసింది అనమాట. వెంటనే నేను గూగుల్ చేస్తే హాట్ వాటర్తో క్లీన్ చేసి పసుపు కొంచెము వెల్లుల్లిపాయ దంచి కట్టమని ఉందండి. అలాగే కట్టాను. పెయిన్ అయితే చాలా రో టైం ఉందండి, ఒక త్రీ అవర్స్ ఉంది. జనరల్గా అయితే టెన్ అవర్స్ ఉంటుందంట, కాకపోతే చిన్న జెర్రీ కాబట్టి చాలా స్మాల్, ఎంత చాలా సన్నగా ఉందండి. అంత జెర్రీ కుట్టింది, అదైనా కానీ త్రీ అవర్స్ ఉందండి. బాగానే తగ్గిపోయింది, త్రీ అవర్స్లో తగ్గింది. కాకపోతే కొంచెం లైట్గా వాపు వచ్చింది. చిన్నప్పుడు మా అమ్మగారికి కుట్టిందండి ఒకసారి, కాలంతా వాచిపోయింది. ట్యాబ్లెట్స్ వేసుకున్న వన్ వీక్ ఉందండి ఏకంగా వాపు నొప్పి. కానీ నాకైతే దేవుడి దయ వల్ల ఒక త్రీ అవర్స్లో క్యూర్ అయిపోయింది. వాపు వస్తుందన్నారు, ఎక్కడ వాపు రాలేదు. లైట్గా మనకి గడ్డు గండు చీమ అంటారు కదండి, నల్ల చీమ, అది కుడితే కొంచెం వాస్తుంది కదా, అట్లా వాసింది అంతేగాని పెయిన్ అయితే తగ్గిపోయింది, త్రీ అవర్స్లో తగ్గిపోయింది. చాలా బాగుంది అనిపించింది అనమాట రెమెడీ. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని నేను అప్లోడ్ చేశాను అనమాట. నిన్న షేర్ చేశాను కదండి కప్స్, ఇదేనండి కస్తూరి పసుపు చెట్టు అనమాట. ఇది మా జనరల్గా పసుపు చెట్టు అయితే చాలా చిన్నగా ఒక అడుగు, ఒక వన్ అండ్ హాఫ్ అడుగు ఉంటుంది. ఇవైతే అరటి చెట్టులాగా చాలా పెద్దగా ఉంటాయండి. దీని ఫ్లవర్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, ఇలా ఉంటాయి అన్నమాట. ఆకులు కూడా చాలా కొంచెం స్ట్రాంగ్గానే ఉంటాయి, అరిటాకు అంత పలచగా ఏముండవు. బాగున్నాయి, బాగుందండి ఆకులు. ఎవరికైనా కావాలంటే కూడా మొక్కలు ఈజీగానే పెంచుకోవచ్చండి. ఎవరి దగ్గరైనా మీ చుట్టుపక్కల ఇంట్లో ఉంటే చిన్న దుంప తీసుకొచ్చి పెట్టుకోండి, ఈజీగానే వచ్చేస్తుంది.
ఇంకా every year నేను టెంపుల్లో, దగ్గరలో ఉండే టెంపుల్లో కానీ లేకపోతే పక్కన పెడతా ఉంటారు కదా మన గల్లీలో, అట్లా నేను ఇస్తూ ఉంటాను అనమాట వినాయకుడికి ప్రసాదం. every year అయితే పులిహోర ఇచ్చేదాన్నండి. ఇప్పుడు అందరూ పులిహోర ఇస్తున్నారు కదా, కొంచెం తాలికలు ఇద్దామని తాలికలు చేస్తున్నాను అనమాట. చిన్న గ్లాస్కి ఏకంగా వన్ అవర్ పట్టేసింది. ఈ చిన్నప్పుడైతే డబ్బాలు డబ్బాలు చేసేవాళ్ళమండి. అసలు ఒక్క ఒక హాఫ్ అన్ అవర్లో పెద్ద గిన్నెడు చేసేవాళ్ళం. ఇప్పుడు అలవాటు తప్పిపోయింది కాబట్టి ఏకంగా వన్ అవర్ పెట్టింది చిన్న గ్లాసుకి కూడా. ఫస్ట్ అయితే నేను బెల్లంతో చేస్తున్నానండి. బెల్లం కరిగిన తర్వాత అలాగా కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. మనం ఇలాగ పొడుగ్గా పిండేసుకుని తాలికలాగా చేసుకోవాలన్నమాట. ఇవి మా ఊర్లో తాలికలు అంటారండి. మీ ఊర్లో ఏమంటారో నాకు కామెంట్ చేయండి. ఇవి చాలా సింపుల్ అండి. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు పోసి బియ్యపిండిని ఉడక ఉడకబెట్టాలి అనమాట. కొంచెం గట్టిగా ఉడకబెట్టుకోవాలండి. ఎక్కువ పోయకూడదు నీళ్ళు, తక్కువ పోయకూడదండి. ఎక్కువ పోస్తే లూజ్ అయిపోయి టేస్ట్ అంతా చప్పగా ఉంటుంది. అలాగే తక్కువ వేసామనుకోండి ఉడకవు అనమాట, పిండి ఉడకదు, అంత గట్టిగా ఉంటుంది. కరెక్ట్గా టూ కప్స్కి టూ వేసుకుంటే కరెక్ట్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. వేసిన తర్వాత మనం కూర కలిపినట్టు కలపొద్దండి అసలు. జస్ట్ అదిగోండి నేను చూపిస్తున్నా కదా, అలా కలపాలి. లేకపోతే ఎందుకంటే అవన్నీ ముక్కలు ముక్కలు అయిపోయి పేస్ట్ అయిపోతాయి అన్నమాట. అంతే. బెల్లం వేసి ఉడకబెట్టిన తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ వేయాలండి. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత కొంచెం కొబ్బరికాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం హై స్పీడ్లో పెట్టుకొని, హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికొచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇవి చేయడం అయితే అరగంట పట్ గంట పట్టిందండి. ఆరింటికి పట్ ఆరింటికి స్టార్ట్ చేస్తే సెవెన్ అయ్యింది. నేను ఒక పది నిమిషాల్లో అయిపోతుందేమో అనుకున్నాను, కానీ అవ్వలేదు. ఒక వన్ అవర్ పట్టింది. అది చేయడం మనకి వన్ అవర్ పడుతుంది, కానీ అది కుక్ అవడం మాత్రం ఒక టెన్ మినిట్స్లో అయిపోతుందండి. అయిపోయింది, కుకింగ్ అయిపోయింది. మేము మాకు దగ్గరలో ఉండే మండపంలో ఒక బాక్స్, గుళ్ళో ఒక బాక్స్ ఇద్దామని వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి మాకు దగ్గరలో ఉండే గుడికి వెళ్ళాము. అక్కడ చైర్లో కూర్చున్నారు కదండి, వాళ్ళు టీచర్ అంటండి, మ్యామ్ అంట, మ్యూజిక్ టీచర్ గారు. ఒకళ్ళు జాయిన్ అయ్యి మొత్తం అందరూ టూ మంత్సే అయిందండి. టూ మంత్స్కే చాలా బాగా పాడుతున్నారు. ఇంకా అక్కడి నుంచి మా ఇంటికి దగ్గరలో ఇంకొక మండపం పెట్టారండి, అక్కడ కూడా ప్రసాదం ఇచ్చేసి వచ్చేసాము. ఇదేనండి వాళ్ళకి వీడియో.